శీర్షిక: అమ్మ నీకోసం. రచన: దేవరకొండ ఎస్వి రమణారావుగారు. సమయానికి నువ్వు రాకపోతే, నిన్ను చూడకపోతే అమ్మ మనసులో ఆందోళన గ్రీష్మం, అమ్మ కళ్ళల్లో భయాంధకారం. కాలం విషసర్పాలమయమై నిన్ను కాటేస్తుందో, ఏ దుశ్చర్యావతారాన్ని నీచే ధరింపచేస్తుందోనని అమ్మకు భయం, అమ్మకు సంశయం. చుక్కలు పొడిచినా నువ్వింటికి రాకుంటే దిక్కులు తెలియని ఏదో బాధ అమ్మది. నీకోసం అమ్మ ఆరాటపడని క్షణముండదు. నిన్ను సమయానికి చూస్తే అమ్మకదే పున్నమి, లేకుంటే అమావాస్యే. అమ్మ నీ కోసం పడే భయం నీ దృష్టిలో ఓ చాదస్తం, ఓ అప్రస్తుతం. అమ్మకు సకాలంలో నీ రాక ఓ అనివార్యం, ఓ నిశ్చింత ప్రశాంత సుమవనం. అవి ఇవి విన్న అమ్మ నీకై మరింత ఎదురు చూస్తుంది. నువ్వు గుమ్మం దాటిన మరుక్షణం అమ్మలో భయం మొదలు. అమ్మ ఆవేదనామదిలో ఎన్నో సుడిగుండాలు. నిన్ను పదిలంగా కన్న అమ్మ కలల రూపం నువ్వు. తన ఆశావతారునిగా చూడాలన్న అమ్మ ఆశాదీపం నువ్వు. అమ్మ అనుక్షణం నీకై ఎదురు చూస్తుంది, తన మెత్తని మనసు పొత్తిళ్లలో నిన్ను భద్రంగా నిలుపుకోవాలని, కంటి పాపలా నిన్ను సదా కాపాడుకోవాలని. నీకై ఎదురుచూసే అమ్మ హృదయ నేత్రాన్ని దర్శించుకో. నీకై ఆత్రంగా రాసుకున్న అమ్మ ఆశాపత్రం చదువుకో.